ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, మీరు కోరుకున్న వ్యక్తి, మీరు ప్రేమించిన వ్యక్తి వేరే వారి మాటలకి లోబడి మీకు దూరమైన వాళ్ళు ఉంటే ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే మీ దగ్గరకు వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పి బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు గురువుగారి గురించి చాలామంది అడుగుతున్నారండి. గురువుగారి పేరు వచ్చి శివరామరాజు గారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. Phone number eight five one double nine zero six eight five one. మీరు ఎక్కడెక్కడో దూరంగా ఉన్నా కూడా దిగులు పడవలసిన అవసరం లేదు. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, దానశాంతి లేకపోవుట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వెంటనే గురువు గారిని సంప్రదించి మీ సమస్యలన్నిటికీ పరిష్కారం తెలుసుకోండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, మనము ఎదుటి వారిని ఎంత ప్రేమించినా కూడా కొన్నిసార్లు మనస్పర్ధల వల్ల వారికి దూరం అవ్వాల్సి వస్తుంది, లేదా వారే మనపై కోపగించుకొని దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు, భార్యాభర్తలైనా ప్రేమికులైనా సరే. మరి అటువంటి వారికి మనము బాధపడుతున్నామని లేదా మన ప్రేమ స్వచ్ఛమైనదని ఎలా తెలియచేయాలి? కోపంతో ఉన్నప్పుడు మనం ఏం చెప్పినా కూడా అర్థం చేసుకోలేరు కదా. అటువంటి సమయంలో మనం చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే మీ మధ్య ఉన్నటువంటి ఆ చిన్న గ్యాప్ అంతా తొలగిపోయి వారు మీ చింతకు చేరుతారు. ఇది కేవలం అంటే కేవలం స్వచ్ఛమైన బంధం లేదా ప్రేమ ఉన్నవారు మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. అంటే భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ. అలా కాకుండా వేరే ఆవిడ భర్త నాకు దక్కాలని లేదా వేరే వ్యక్తి యొక్క భార్య నాకు దక్కాలని ఇటువంటి పరిహారం అస్సలు చేయకూడదు. ఎందుకంటే అది అనైతికమైనది. దాని ద్వారా మీకు చెడు జరుగుతుంది తప్ప అస్సలు మంచి అనేది జరగదు. అలా చేయడం చాలా తప్పు. మీ చుట్టూ నెగటివ్ ఎనర్జీ కూడా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి పవిత్రమైన బంధంలో ఉన్నటువంటి భార్యాభర్తలు కానివ్వండి, లేదా మనస్ఫూర్తిగా ఒకరిని నమ్మి ప్రేమిస్తున్న ఆడైనా మగైనా ప్రేమికులు కానివ్వండి, ఈ పరిహారాన్ని చేసుకోండి. మీ ప్రేమ స్వచ్ఛమైనది అయితే మీకు ఎటువంటి కష్టాలు, ఎంత పెద్ద గొడవలు జరిగినా సరే మీ వారు మీ దగ్గరికి ఖచ్చితంగా వచ్చి చేరుతారు. కానీ కొన్ని కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీస్ వల్ల లేదా నరదిష్టి వల్ల కూడా మన మధ్య గొడవలు వస్తూ ఉండొచ్చు. మేమిద్దరం ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళం, ఈ మధ్య ఎందుకో ఆయన ప్రతి విషయానికి చిరాకు పడుతున్నారు, నన్ను అసలు ప్రేమగా పలకరించట్లేదు, నాతో ప్రేమగా ఉండట్లేదు, నాకు మాత్రం ఎవరు ఉన్నారని బాధపడే ఆడవారైనా, ఇంతకుముందు నా భార్య నా విషయంలో అన్నిటినీ అర్థం చేసుకునేది, నా ప్రేమికురాలైనా సరే ఎంత బాగా నన్ను ప్రతి క్షణం కనిపెట్టుకొని ఉండేది. అలాంటిది ఈ మధ్య నా గురించి తప్ప మిగతా విషయాల మీద ఎక్కువ ఫోకస్గా ఉంటుంది. అసలు నేను ఏం చేస్తున్నాను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నానని తనకి తెలిసినా కూడా దాని గురించి అస్సలు ఆలోచించట్లేదు, మాట్లాడట్లేదు అని చెప్పి అనుకున్నవారు ఉన్నట్టుండి ఒక్కసారిగా ఏదైనా ఒక విషయం తలెత్తినప్పుడు మాటా మాట పెరిగి పెద్ద పెద్ద గొడవలు జరుగుతూ ఉంటాయి. ఆ గొడవలు జరిగినప్పుడు వారు మనతో మాట్లాడకుండా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఈ బంధం ఇక నుంచి కొనసాగించలేము అని చెప్పి వారి మనసులో అనిపించిన క్షణాలు కూడా చాలా ఉంటాయి. కానీ మనం నిజంగా మనస్ఫూర్తిగా స్వచ్ఛంగా ప్రేమిస్తాం కదండి, మరి అలాంటి వారిని వదులుకోవడానికి మనసొప్పదు కదా. వారు లేకుండా ప్రతి క్షణం మనం బాధపడుతూనే ఉంటాం. మరి అలాంటి వారిని దగ్గర చేసేటటువంటి ఈ చిన్న పరిహారం మీరు కనుక ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేసుకుంటే మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మీరు ఆనందంగా ఉండగలుగుతారు. బంధం విషయంలో ఎవరైనా సరే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఆడవారైనా మగవారైనా ఎప్పుడైనా ఒకసారి ఒక గొడవ వచ్చింది అంటే ఆ గొడవ గురించి నిదానంగా కూర్చొని చర్చించుకొని మాట్లాడుకొని దానికి సొల్యూషన్ ఏంటి అని చెప్పి ఆలోచించండి. కానీ అలా మాట్లాడుకుంటున్న సమయంలో కూడా మీరు ఆవేశపడితే లేదా ఈగో తీసుకుంటే కనుక మీ బంధం విచ్ఛిన్నం అవడానికే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఒక్క పది నిమిషాలు కళ్ళు మూసుకొని అవతలి వ్యక్తి మీకోసం ఎన్నెన్ని త్యాగాలు చేశారు, ఎన్నెన్ని అడ్జస్ట్మెంట్లు చేసుకున్నారు, మీకోసం వారికి శక్తికి మించిన పనైనా సరే, చిన్న చిన్న పనులైనా పెద్ద పెద్ద పనులైనా ఏవైనా మన కోసం ఒకరు సమయం వెచ్చించి చేస్తున్నారు అంటే అది మన మీద ప్రేమతోనే కదా. అలాంటి విషయాలన్నిటినీ కూడా మీరు గుర్తు తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మీరు ఆవేశపడి మాట్లాడకుండా ఉండగలుగుతారు. ఈ చిన్న టెక్నిక్ని కూడా మీరు ఫాలో అయ్యి చూడండి. అలా కాకుండా ఆవేశపడిపోతూ నువ్వు అలా చేసావు, నువ్వు అలాంటి దానివి, లేదా నువ్వు అలాంటి వాడివి, నువ్వు ఇలా అలా అని చెప్పి పాత విషయాలన్నీ కూడా మీ మధ్య ఇంతకు ముందు వచ్చిన గొడవలన్నీ తెచ్చుకొని గొడవ పడుతూ ఉంటే గొడవ ఇంకా పెద్దదవుతుంది, మీ మధ్య దూరం పెరుగుతుంది తప్ప మీ మధ్య ఉన్న సమస్యలు అనేవి తొలగిపోవు కదా. ఎప్పుడూ కూడా మనకి మనల్ని మనస్ఫూర్తిగా ప్రేమించింది, మనతో కాసేపు సమయం గడిపినా గడపకపోయినా ఎక్కడికి పోతుంది అని చులకన భావం కూడా బంధం విషయంలో అస్సలు తగదు. ఎందుకంటే మన మీద ఎంత నమ్మకం ఉన్నా సరే మనతో వాళ్ళు టైం స్పెండ్ చేసినప్పుడు మాత్రమే మన మధ్య బంధం అనేది గట్టిపడుతుంది. అలా కాకుండా నేను ఎవరి కోసం కష్టపడుతున్నాను, దేనికోసం కష్టపడుతున్నాను, కుటుంబం కోసమే కదా, లేదా మన ఇద్దరి భవిష్యత్తు కోసమే కదా, మన కుటుంబం కోసం, మన పిల్లల భవిష్యత్తు లేదా మన తల్లిదండ్రుల కోసమే కదా, అలాంటిది నువ్వు అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడతావేంటి అని చెప్పి అవతలి వారిని మీరు అస్సలు అనకండి. ఎందుకంటే వారు ఏ పరిస్థితిలో ఉన్నారు అనేది వారితో కూర్చొని మీరు మాట్లాడితే కదా తెలుస్తుంది. అలా కాకుండా నీకేం సమస్యలు ఉన్నాయి, అన్నీ నీ కాళ్ళ దగ్గరికి తెచ్చి పెడుతున్నాను కదా, నీకు ఏ సమస్య ఉన్నా నేను తీరుస్తున్నాను కదా, నన్ను ఎందుకు అర్థం చేసుకోవు అంటే మనసులోని మాటలు చెప్పాలి అంటే ప్రశాంతంగా కూర్చొని ఇష్టమైన వారితో మాట్లాడితేనే మనకి మనసులోని భారం అనేది తగ్గిపోతుంది. అలా చేయాలి అంటే ఒకరికొకరు సమయం ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. పెళ్ళై ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా సరే మీకంటూ రోజులో ఒక అరగంట కేటాయించుకోండి. అంతగా కుదరకపోయినా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయినా సరే మీరు ఖచ్చితంగా ఇద్దరు ఏకాంతంగా కూర్చొని మీ మనసులోని మాటలు, రోజు మొత్తం ఎలా గడిచింది అన్న విషయాల్ని మనస్ఫూర్తిగా మాట్లాడుకోండి. భవిష్యత్తులో మీరేం చేయాలి అనుకుంటున్నారో అడగండి అవతలి వ్యక్తిని. అలాగే వారి దగ్గర నుండి సలహాలు సూచనలు తీసుకోండి. లేదా కొన్ని విషయాలు చర్చించకూడదు అనుకుంటే నేను నాకు ఆ విషయాలు తర్వాత చెప్తాను, కానీ ప్రస్తుతం నేను ఒక పని చేయబోతున్నాను, అందులో అంతా మంచి జరుగుతుంది అనుకుంటున్నాననైనా చెప్పండి. దాంతో వాళ్ళు ఎంతో ఉప్పొంగిపోతారు. ఇలా మాట్లాడుకునే విషయంలో ఆడవారు మగవారు అనే తేడా ఏం లేదండి. మీరు మనసు విప్పి మాట్లాడుకొని ఎదుటి వ్యక్తులు చెప్పేది పూర్తిగా వినేంత ఓపిక ఉన్నప్పుడే మీ బంధం గట్టిపడుతుంది. మీ బంధం నిజాయితీగా చాలా ఆనందంగా కొనసాగుతుంది. అయితే ఇప్పుడు గొడవలు పడి ఆవేశపడి అయ్యో నేను పొరపాటుగా ఆ రోజు ఆ మాట అనకుండా ఉండాల్సిందని తర్వాత బాధపడే బదులు, అంటే వ్యక్తులు దూరమైన తర్వాత బాధపడే బదులు మీరు ఆ క్షణాలు జాగ్రత్తగా మాట్లాడి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే, ఉన్న సమస్య గురించి మాత్రమే మాట్లాడుకుంటే మీకు ఈరోజు ఆ పరిస్థితి రాదు. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల, మనకున్న నరదిష్టి వల్ల లేదా చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ వల్ల అనుకోకుండానే అలాంటివి జరిగిపోతూ ఉంటాయి. మరి దూరమైన వ్యక్తులు దగ్గర అవ్వాలంటే ఎలాంటి పరిహారం చేయాలి? మీరు ఒక చిన్న బిర్యానీ ఆకు తీసుకోండి, ఎండిపోయినటువంటి ఆకును తీసుకోండి, దానికి ఎటువంటి రంధ్రాలు లేకుండా చూసుకోండి. పసుపు చాలా శక్తివంతమైనది, పవిత్రమైనది. అలాంటి ఒక స్పూన్ పసుపు తీసుకొని మీరు ఆ పసుపులో కొద్దిగా నీటి చుక్కలను కలిపి పేస్టులా చేసుకోండి. పేస్టులా చేసిన తర్వాత ఆ పసుపుతో బిర్యానీ ఆకు మీద మీకు ఎవరైతే దూరం అయ్యారో మీ భార్య పేరు లేదా భర్త పేరు, మీ ప్రేమికుడి పేరు లేదా ప్రేమికురాలి పేరు రాయండి. రాసిన తర్వాత మీ మనసులో మీ ఇష్టదైవాన్ని లేదా మీ కులదైవాన్ని తలుచుకొని మీరు ఆ వ్యక్తి మీకు దగ్గర అవ్వాలని చెప్పి, మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. కోరుకున్న తర్వాత మీ మనసులో వారి మీద ఎంత ప్రేమ ఉన్నదో కూడా మీరు మరొక్కసారి చెప్పుకోండి. ఆ తర్వాత మీరు ఆ బిర్యానీ ఆకుని ఒక అగ్గిపుల్ల గీసి లేదా స్టవ్ వెలిగించి దాని మీద కాల్చివేయండి. వచ్చినటువంటి బూడిదని మీరు పారే నీటిలో కలపండి. మీకు పారే నీరు అందుబాటులో లేదు అంటే బయట ఉన్న చెట్టు మొదట్లో వేయండి. బయట ఉన్న చెట్లు మొదల్లో కన్నా కూడా మీకు కుండీలు ఉంటే కుండీ మొదట్లో కూడా వేయచ్చు, మొక్క మొదల్లో వేయండి. ఇలా ఎవ్వరికీ చెప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. మీరు ఈ పరిహారం చేస్తున్న విషయం మరొకరికి అస్సలు తెలియకూడదు. అంతేకాదు, మీరు ఏ వ్యక్తి కోసమైతే చేస్తున్నారో ఈ పరిహారం వారు మీకు దగ్గరైన తర్వాత కూడా వారికి కూడా మీరు ఇలా చేశానన్న విషయం అస్సలు చెప్పకండి. దాని ద్వారా వచ్చినటువంటి పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీరు ఇలా ఎవ్వరికీ చెప్పకుండా చేసినట్లయితే వాళ్ళు ఎక్కడున్నా సరే ఇరవై నాలుగు గంటల్లో మీకు ఫోన్ చేయడమో లేదా మీ దగ్గరికి రావడమో లేదా మీరు ఫోన్ ప్రయత్నించినప్పుడు వాళ్ళు లిఫ్ట్ చేయడమో అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నమ్మకంతో చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ పరిహారాన్ని మీరు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చేయండి. మధ్యాహ్నం సమయంలో అస్సలు చేయకూడదు. ఉదయం కానీ సాయంత్రం కానీ మీ వీలును బట్టి చేసుకోండి. ఇది చేసేటప్పుడు మీ చుట్టుపక్కల ఎవరూ ఉండకూడదు. అలాగే మీరు ఇలా చేస్తున్న విషయాన్ని కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. ఇలా చేసి మీరు మీకు దూరమైన మీ జీవితంలోని ముఖ్యమైన వ్యక్తుల్ని వెంటనే దగ్గర చేసుకోండి. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.